ఈ వీడియో చూసే ముందు ఒక లైక్ కొట్టి జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. పుష్యమాసంలో వచ్చే అమావాస్యను చొల్లంగి అమావాస్య అని అంటారు. దీన్నే మౌని అమావాస్య అని కూడా పిలుస్తారు. సంవత్సరంలో పన్నెండు అమావాస్యలు ఉంటాయి. అయితే అన్ని అమావాస్యల కంటే చొల్లంగి అమావాస్యకు అత్యంత ప్రాధాన్యత ఉందని వేద పండితులు చెబుతున్నారు. ఈ నెల జనవరి ఇరవై తొమ్మిదో తేదీన చొల్లంగి అమావాస్య వచ్చింది. ఇంతటి శక్తివంతమైన చొల్లంగి అమావాస్య రోజున కొన్ని నియమాలను పాటించడం ద్వారా మీ కుటుంబానికి ఏడు తరాల ఐశ్వర్యం కలుగుతుంది. జీవితంలో ఉన్న కష్టాలన్నీ తొలగిపోయి మీ ఇంటిపై విష్ణుమూర్తి ఆశీర్వాదం లభిస్తుంది. కాబట్టి ఈ చొల్లంగి అమావాస్య రోజున తప్పకుండా పాటించాల్సిన కొన్ని ముఖ్యమైన నియమాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ కొట్టడం మాత్రం అస్సలు మర్చిపోకండి. చొల్లంగి అమావాస్య రోజున చేసే పూజలకు ముక్కోటి దేవతల ఆశీర్వాదం లభిస్తుందని నమ్మకం. కాబట్టి ఈ శక్తివంతమైన అమావాస్య రోజున ప్రతి ఒక్కరూ ఇంట్లో దీపారాధన చేసుకోండి. ఈ అమావాస్య రోజున మీ బీరువాను శుభ్రంగా తుడిచి బీరువా మీద కుంకుమ బొట్లు పెట్టండి. బీరువాను లక్ష్మీదేవి స్వరూపం పోలుస్తారు. కాబట్టి అమావాస్య రోజున ఇలా చేస్తే మీ బీరువాలో ఎల్లప్పుడూ ధనం ఉంటుంది. ఆర్థికంగా మీ ఇంటికి బాగా కలిసొస్తుంది. మీ బీరువాలో ఉన్న డబ్బు రెండింతలు పెరగాలంటే ఈ అమావాస్య రోజున ఐదు యాలకులను మీ బీరువాలో పెట్టుకోండి. మీ ఇంటి నిండా ఎల్లప్పుడూ డబ్బు ఉంటుంది. ఈ చొల్లంగి అమావాస్య రోజున మీ తలకు నూనె రాసుకోకూడదు. ఎందుకంటే నూనె అనేది శనిదేవునికి సంబంధించినది. కాబట్టి అమావాస్య రోజున తలకు నూనె రాసుకుంటే మీ జాతకంలో శనిదోషాలు ఏర్పడతాయి. ఈశాన్య మూలను ఈశ్వరుని స్థలంగా భావిస్తారు. కాబట్టి ఈ చొల్లంగి అమావాస్య రోజున మీ ఇంటి ఈశాన్య దిశలో ఒక నెయ్యి దీపం వెలిగించండి. అమావాస్య రోజున నెయ్యి దీపం వెలిగిస్తే లక్ష్మీదేవి మీ ఇంటికి వస్తుందని, ముక్కోటి దేవతలు సంతోషిస్తారని వేద పండితులు చెబుతున్నారు. నెయ్యి దీపం వెలిగించిన తర్వాత ఆ దీపంలో రెండు లవంగాలను వేయండి. డబ్బు పరంగా మీ ఇంటికి బాగా కలిసొస్తుంది. కళ్ళుప్పును లక్ష్మీదేవి రూపంగా భావిస్తారు. కాబట్టి ఈ చొల్లంగి అమావాస్య రోజున ఉప్పునీటితో ఇల్లంతా శుభ్రం చేసుకోండి. ఇలా చేయడం ద్వారా మీ ఇంట్లో ఉన్న దరిద్ర దేవత బయటకు వెళ్ళిపోయి మీ ఇంట్లోకి లక్ష్మీదేవి అడుగుపెడుతుంది. మీ ఇంటికి విపరీతమైన ఐశ్వర్యం చేకూరుతుంది. ముఖ్యంగా ఈ చొల్లంగి అమావాస్య నాడు ఇంట్లో ఉన్న కుటుంబ సభ్యులంతా రాళ్ల ఉప్పుతో దిష్టి తీసుకోండి.
నరదిష్టి దోషాలన్నీ తొలగిపోతాయి. ఈ చొల్లంగి అమావాస్య రోజున ప్రతి ఒక్కరూ తలస్నానం చేయాలి. అమావాస్య రోజున తలస్నానం చేయకపోతే దరిద్రం మిమ్మల్ని జిడ్డులా పట్టుకుంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ మర్చిపోకుండా తలస్నానం చేయండి. ఈ చొల్లంగి అమావాస్య రోజున రావిచెట్టును పూజిస్తే సకల పాపాలు తొలగిపోయి సకల సౌఖ్యాలు సిద్ధిస్తాయని విశ్వాసం. రావి చెట్టును త్రిమూర్తులకు ప్రతిరూపంగా భావిస్తారు. కాబట్టి ఈ శక్తివంతమైన అమావాస్యనాడు రావి చెట్టుకి నీటిని సమర్పించి అక్కడ దీపం వెలిగించి రావి చెట్టుకు ప్రదక్షిణాలు చేస్తే జన్మజన్మల అదృష్టం కలుగుతుంది. ఈ చొల్లంగి అమావాస్య రోజున రావి చెట్టును ముట్టుకొని నమస్కారం చేసుకుంటే సర్వపాపాలన్నీ నశించి మీ జాతకంలో విపరీతమైన అదృష్టం వరిస్తుంది. ముఖ్యంగా ఈ అమావాస్య నాడు ఇంటి ముందు గుమ్మడికాయను కడితే చాలా మంచిది. గుమ్మడికాయను లక్ష్మీ రూపంగా భావిస్తారు. కాబట్టి ఏ ఇంటి ముందైతే గుమ్మడికాయ ఉంటుందో అలాంటి ఇళ్లల్లో లక్ష్మీదేవి తిష్ట వేసుకుంటుంది. కుటుంబంలో ఎలాంటి సమస్యలు రాకుండా ఉంటాయి. అలాగే అనారోగ్య సమస్యలతో బాధపడేవారు ఈ చొల్లంగి అమావాస్యనాడు ఎడమ కాలికి నల్ల దారాన్ని కట్టుకోండి. అనారోగ్య సమస్యలన్నీ తొలగిపోయి మంచి ఆరోగ్యం లభిస్తుంది. డబ్బు పరంగా కూడా బాగా కలిసొస్తుంది. అమావాస్య రోజున పొరపాటున కూడా గోళ్లు కత్తిరించడం, జుట్టు కత్తిరించడం చేయకూడదు. ఈ అమావాస్య రోజున రాత్రి సమయంలో పసిపిల్లలను బయటకు తీసుకురాకూడదు. ఈ అమావాస్య రోజున బియ్యం అలాగే గోధుమలను అస్సలు కొనకూడదు. వీటిని కొనడం వల్ల మీ జీవితంలో చెడు జరుగుతుంది. ఈ అమావాస్య రోజున భార్యాభర్తలు దూరంగా ఉండాలి. ఈ అమావాస్య రోజున సాయంత్రం సమయంలో మీ ఇంటి గుమ్మం ముందు రెండు దీపాలు వెలిగించండి. చొల్లంగి అమావాస్య రోజున ఇలా చేస్తే మీ ఇంట్లో ఉన్న ప్రతికూల శక్తులన్నీ తొలగిపోయి మీ ఇంటికి మంచి రోజులు ప్రారంభమవుతాయి. మీ ఇంట్లోకి ధనలక్ష్మి అడుగుపెడుతుంది. గరుడ పురాణం ప్రకారం ఈ చొల్లంగి అమావాస్య రోజున చనిపోయిన మన పూర్వీకులందరూ తమ వంశస్థులను కలిసేందుకు కాకి రూపంలో ఇంటి ముందుకు వస్తారట. కాబట్టి ఈ అమావాస్య రోజున మీ ఇంటి ముందుకు కాకులు వస్తే వాటికి ఆహారం పెట్టండి. మీ పూర్వీకులు సంతృప్తి చెందుతారు. అమావాస్య రోజున మధ్యాహ్న సమయంలో నిద్రపోకూడదు. అమావాస్య రోజున కొత్త పనులు ప్రారంభించకూడదు. ఎలాంటి శుభకార్యాలను చేయకూడదు. ఈ మౌని అమావాస్య రోజున చీమలకు పంచదారను వేస్తే గ్రహదోషాలన్నీ నశిస్తాయి. ఈ రోజున ఆచరించే దానధర్మాలకు అంతులేని ఫలితాన్నిస్తాయి. ఈ మౌని అమావాస్య రోజున నువ్వులను కాని నువ్వులతో చేసిన పదార్థాలను కానీ దానం చేస్తే శ్రీ మహావిష్ణువు అనుగ్రహం లభిస్తుంది.
విపరీతమైన అప్పుల సమస్యలతో బాధపడేవారు ఈ చొల్లంగి అమావాస్యనాడు గాయత్రి మంత్రాన్ని జపించండి. అప్పుల సమస్యలు వెంటనే తీరిపోతాయి. ఈ మౌని అమావాస్య రోజు సముద్రస్నానం ఆచరిస్తే సకల దోషాలన్నీ నశిస్తాయి. ఈ చొల్లంగి అమావాస్య రోజున ఓం నమశ్శివాయ అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించండి. ఆ శివయ్య అనుగ్రహంతో మీ కుటుంబానికి మంచి జరుగుతుంది. పితృదోషాలు తొలగిపోవాలంటే ఈ చొల్లంగి అమావాస్య రోజున మీ పూర్వీకులను స్మరించుకుని సూర్య భగవానుడికి అర్ఘ్యం సమర్పించాలి. ఒక రాగి చెంబులో నీళ్లు పోసి అందులో ఎర్రటి పూలను కలిపి ఈ నీటితో సూర్యుడికి అర్ఘ్యం సమర్పిస్తే వంశపరంగా వస్తున్న దోషాలన్నీ తొలగిపోయి మీ ఏడు తరాల వారికి అంతులేని ఐశ్వర్యం సిద్ధిస్తుంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.